రామరాజ్యం అయితే రామరాజ్యంలో ఎట్లుండే తెలుసారా మీకు? ఇట్లా దాడులు చేయలే రామరాజ్యంలో. ఎవడో సాకలైన ఏదో అన్నాడని నిండు శూలాలైన గర్భవతిని అరణ్యంలో వదిలేసి వచ్చిండు రాముడు. ఆయన ఆ రాముని పేరు చెప్పుకొని రామునికి పేరు చెడగొడుతురు కదరా. గతంలో రాముణ్ణి మొక్కేటోళ్ళు కూడా ఇవాళ మొక్కకుండా చేస్తుండు వీడు. ఏ ఇంతనా చూడు, చిలుకూరి అర్చకుడిపై దాడి చేసిన వ్యక్తి అరెస్టు. ఈ లాంటి కొడుకే, ఈ గడప లాంటి కొడుకు. చిలుకూరి బాలాజీ ఆలయ అర్చకుడు రంగరాజన్ పై దాడి చేసిన Veeraraghavareddy ని మొయినాబాద్ పోలీసులు అరెస్టు చేశారు. లెవ్వకుండా కొట్టుర్రి, ఓకే, లోపల కారం పోసి కొట్టుర్రి బాడుకోను. మళ్ళా తెలంగాణలో ఎవరన్నా తెరవన్న రావాలంటే గజ గజ వణకాలి ఆంధ్ర బాడుకోను. రామరాజ్య స్థాపనకు మద్దతు ఇవ్వాలని, ఆలయ బాధ్యతలు అప్పగించాలని కోరారంట. దానికి నిరాకరించడంతో దాడికి పాల్పడ్డారని రంగరాజన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు Veeraraghavareddy అరెస్ట్ చేశారు. మిగతా వారి కోసం గాలిస్తున్నారు. తెలంగాణలో గుళ్ళను కూడా మీకే ఆంధ్రాలోనే పూజారి చేస్తారా? అంచే కొడక. మరి ఆంధ్రాలో ఉన్న సింహాద్రిని, తిరుపతిని తెలంగాణలో పూజారులు అవుతారు, చేయరా?
ఇప్పుడు నైజాం నైజాం అని అందరు తిడుతున్నారు కదా. ఏమన్నా Deccan region the most cosmopolitan region.
Yes,
అసలు అయోధ్య జడ్జ్మెంట్ రేపు రాబోతుంది అంటే నేను ఇవాళ మస్జిద్లో ఉన్నా. రేపు అయోధ్య జడ్జ్మెంట్ రాబోతుంది అంటే నేను మస్జిద్లో ఉన్నా, ఇషాక్ మస్జిద్. అక్కడ ఎందుకు పోయినాను? నేను ఒక క్లినిక్ ఇనాగ్రేషన్ కి వాళ్ళు పిలిచినారు. క్లినిక్ ఇనాగ్రేషన్ కాదు, ఏడాది కంప్లీట్ చేసుకున్నది వార్షికోత్సవం అని పిలిచినారు నన్ను.
వార్షికోత్సవం.
ఒక అలా ఇమాంలు మౌల్వీస్ ఉంటారు, తర్వాత ఒక చర్చ్ ఫాదర్, ముగ్గురం పోయినాం. అలా మీడియా వాళ్ళు వస్తారా రారా? వచ్చిండ్రు. వచ్చి రేపు అయోధ్య జడ్జ్మెంట్ వస్తుంది కదా, మీ అభిప్రాయం ఏంటని అడిగిండ్రు.
అక్కడే
నేనన్నా, మేము దక్షిణ అయోధ్యకి, ఇక్కడ దక్షిణ అయోధ్య అది ఏది భద్రాచలం,
భద్ర.
కరెక్ట్,
అది ఉత్తర అయోధ్య. ఇక్కడ ఏ మాత్రం ప్రాబ్లమ్స్ ఉండవు, ఎటు వచ్చినా తీర్పు. ఎందుకంటే మేము దక్కన్, ఈ దక్కన్ ఈ భాగం అంటే తెలంగాణ భాగం దక్కన్ కదా, ఇది దక్షిణాన్ని వాళ్ళు దక్కన్ అంటారు. ఈ ప్రాంతం వాళ్ళము సామరస్యంగా ఎలా జీవించాలో ప్రపంచానికి నేర్పించిన వాళ్ళు.
కరెక్ట్,
లేకపోతే తానాషాకి మంత్రులు అక్కన్న మాదను
అవును
ఔరంగజేబు దాదాపు 6 నెలలు ముట్టడించిందండి గోల్కొండ కోటను.
అవును
ఏం చేయలేకపోయాడు,
అవును
ఏం చేయలేకపోయాడు ఔరంగజేబు.
అవును
తానాషా పైకెక్కి నవ్వుతుండే, గాలి ఎగిరా అంటే ఫరిష్తా రికార్డ్ చేస్తారు అన్ని.
అవును.
ఆయన వర్షం పడితే బట్టలన్నీ ఎగిరిపోతే ఆయన నవ్వుతున్నాడు పైకెక్కి తానాషా. ఎందుకు అంటే ఆ సామరస్య వాతావరణం, ఆ మతం పిచ్చి లేదు.
కరెక్ట్. లేకపోతే 500 సంవత్సరాలు ముస్లిం రాజులు పరిపాలిస్తుంటే తెలంగాణ ప్రజలు అంత సుభిక్షంగా ఎట్లుంటారు? దేశంలోనే అత్యంత రిచెస్ట్ రాజ్యం ఎట్లా తయారవుతుంది తెలంగాణ చెప్పండి? ముత్యాలకు ఫేమస్, కుబ్బానీ కా మీఠా, ఇరానీ చాయ్, బిర్యానీ, హైదరాబాద్ బిర్యానీ ప్రపంచంలోనే ఫేమస్. ఎవర్రా చేసిన ఇవన్నీ? ఇలా మనం వాడుతున్న అసెంబ్లీ, హైకోర్టు, మొన్నటిదాకా ఇప్పుడు ఉస్మానియా హాస్పిటల్ ఇప్పటికీ చారిత్రక కట్టడం, Salarjung museum, Tank Bund, Charminar, Golconda tombs, Hyderabad తలమాని గోల్కొండ కోట, పైగా ప్యాలెస్, ఫలక్నుమా ప్యాలెస్, ఏది కింగ్ కోటిలో ఉన్న ఆ యొక్క ప్యాలెస్, 14 hospital, NIMS hospital, Torrenti hospital, ఏ రంగమైనా ఉబ్బసంకి ఒక హాస్పిటల్, ఒక చెస్ట్ రిలేటెడ్ ఒక హాస్పిటల్, మెంటల్ డిసీజెస్ కోసం హాస్పిటల్, ఎర్రగడ్డల ఒకటా రెండా? మీకేముండరా? ఆర్థర్ కాటన్, బ్రిటిష్ వాడు కట్టిన ఆర్థర్ కాటన్ తప్ప ఏముండరా మీ దగ్గర? గతి లేని నా కొడుకులు మా మీద మమ్మల్ని ఎడ్డిస్తారా లంబడి కొడుకులారా?
భద్రాచలానికి ముత్యాల తలంబ్రాలు పోతున్నాయి, కళ్యాణోత్సవం జరుగుతుంది. భద్రాచల రామదాస్ ఎప్పుడు వచ్చింది? తానాషా కాలంలో కదా వచ్చింది. సో ఇది ఒక ఎగ్జాంపుల్ గా ఉండాలి. అందులో నైజాం గారు ఎన్ని గుళ్ళకి భూములు ఇచ్చాడు రాజు, ఎంతమంది వేద పండితులకి స్కాలర్షిప్స్ ఇచ్చినారో, భూములు ఇచ్చినారో చూపిస్తున్నారు.
సో ఆ రజాకార్ మూవీ అనేది పచ్చి అబద్ధం. అది హిందూ ముస్లింలకు కొట్లాట కాలే. గ్రామీణ ప్రాంతాల్లో ఈ యొక్క భూస్వాములకు వ్యతిరేకంగా జరిగిన పోరాటం. ఓకే, భూస్వాముల ప్రైవేట్ ఆర్మీయే రజాకారులు. ఓకే, మిగతాది వ్యతిరేకంగా సామాన్యులకి అండగా ఉండి పోరాడింది కమ్యూనిస్ట్. అది హిందూ ముస్లిం కొట్లాట కాదు.